మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
డియాగో స్పెయిన్లోని గెలిసియాలో ఫిబ్రవరి 19, 1841లో జన్మించాడు. అక్కడి నుండి చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు పని నిమిత్తం వెళ్లడం జరిగింది. అక్కడ చిన్న పనులు కుదిరాడు. అయితే అతనికి వస్తున్న మొత్తం చాలడం లేదు. దాంతో ఇంకా ఏదో చేయాలనే భావన కలిగింది. అయితే డియాగో మనసు చాలా క్రూరమైంది. అతనికి వచ్చే ఆలోచనలు మరెవ్వరికీ రావు. కొంతకాలం వరకు ఈ శతాబ్దంలో వరుసగా హత్యలు జరిగాయి. అయితే అవన్నీ కూడా అక్కడ ఉండేటటువంటి రైతులవే. ప్రతిరోజు ఒక్కొక్క రైతు చనిపోవడం, కనిపించకుండా పోవడం అక్కడ జనాలను భయం పుట్టించింది. అయితే పోలీసులు నష్టాలు రావడంతో తట్టుకోలేని రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు అని భావించారు. కానీ వరుసగా రైతులు కనిపించకుండా పోవడంతో కేసును సీరియస్గా తీసుకుని మాటువేయగా వారికి డియాగో చిక్కాడు. డియాగోను ప్రశ్నించగా అతను డబ్బు కోసం కిరాతకంగా వారిని హత్య చేసినట్లు ఒప్పుకున్నాడు. అయితే ప్రతిరోజు ఆ దారిలో మాటు వేయడం, అటు నుంచి వస్తున్న రైతులను ఆపి వారి వద్ద ఉన్న ధనాన్ని లాక్కుని వారి గొంతు కోసి లేదా చిత్రహింసలకు గురిచేసి చంపేసి పక్కనే ఉన్న కాలువలో పడేసేవాడు. ఈ విధంగా అతను 70కు పైగా రైతులను హతమార్చినట్లు ఒప్పుకున్నాడు. జడ్జి ముందు కూడా అతను ఇంతమందిని చంపినట్లు ఒప్పుకున్నాడు. అతనికి ఏదో మానసిక సమస్య ఉన్నట్లుగా భావించిన జడ్జిగారు అతనికి కొంత సమయం కౌన్సిలింగ్ ఏర్పాటు చేసి వదిలివేశారు. జైలు నుంచి విడుదలైన డియాగో ఆ రోజు రాత్రి నుండే హత్యలు మొదలుపెట్టాడు. అలాగే తనొక్కడే అయితే ఇంత డబ్బు వస్తుంది, ఒక చిన్న గ్యాంగును తయారు చేసి వారి చేత కూడా ఇదే విధంగా చేస్తే ఇంకా ఎక్కువ డబ్బు వస్తుంది అన్న భావనతో ఒక క్రూరమైన బ్యాచ్ను ఏర్పాటు చేశాడు. వీరందరూ కలిసి రైతులను ఇష్టం వచ్చినట్లు దోచుకోవడం మరియు చంపేయడం జరుగుతుంది. ఇదంతా చూసిన పోలీసులు డియాగోను మరియు అతని బ్యాచ్ను పట్టుకొని జడ్జి ముందు నిలబెట్టారు. ఆయన ఉరిశిక్ష విధించారు. దాంతో డియాగోను ఉరివేసే సమయానికి అక్కడకు వివిధ రకాల సంస్థల వారు, మెడికల్ కాలేజీలలో పనిచేసేవారు వచ్చి తమకు అతని తల కావాలంటూ స్టడీ చేస్తామంటూ అతను ఎందుకు అంత కర్కశంగా ఉండేవాడు అనే విషయాన్ని తెలుసుకోవాలి అని అడగగా కోర్టు కూడా దానికి ఒప్పుకొని అతని తలను వారికి ఇచ్చింది. సామాన్యంగా మనుషులలో ఉండే ఒక రకమైన భావాలు డియాగోకు లేనట మరియు మిగతా వారితో పోలిస్తే డియాగో గాయాలు చాలా త్వరగా మానిపోతున్నాయట. ఇక అప్పటి నుండి ఇప్పటి వరకు లిస్బన్లో ఉన్న ఒక విశ్వవిద్యాలయంలో అతని తల భద్రంగా ఉంచబడింది. ఆసక్తి ఉన్నవారు వెళ్ళి చూడొచ్చు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.